ఓం నమ శివాయ, హర మహాదేవ్, జై శ్రీరామ్. నా పేరు శ్రీ కె అయ్యప్పరాజు, దిల్సుఖ్ నగర్, హైదరాబాదు మరియు చెన్నై, తమిళనాడు. మేము తరతరాల నుంచి జ్యోతిష శాస్త్రంలో ఎన్నో పేరు ప్రత్యేకతలు గాంచి వస్తున్నాము. మా తాతలు, మా తండ్రులు, మేము ఇలాగా 11 తరాల నుంచి జ్యోతిష శాస్త్రము చూస్తూ వస్తున్నాము. ఈ జ్యోతిష శాస్త్రం అనేది త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలాగా ఈ 3 కాలాల నుంచి, రాజుల కాలాల నుంచి కూడా ఈ జ్యోతిష్యం చూస్తూ వస్తున్నారు. అలాగే ఈ జ్యోతిష్యం అనేది మూఢనమ్మకం కాదు. జ్యోతిష్యంలో ఎన్నో సంఘటనలు, రేపు ఏం జరుగుతుంది, ఈ రోజు ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరగబోతుందనే విషయాన్ని మన పోతులూరు గారు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పడము గతంలో మనము చూస్తూ వస్తున్నాము. అలాగే ఇప్పుడు భవిష్యవాణి అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక వ్యక్తి అతని రూపం ఏంటి, అతని మాట ఏంటి, అతని జాతకం ఏంటి, అసలు అతను ఏ రూట్లో వెళ్తున్నాడు, అతను ఏ రూట్లో సెటిల్ అవుతాడు, అతని కళ్యాణ యోగం ఏంటి, అతని కుటుంబం ఏంటి, అతని సంతానం ఏంటి అనే విషయాలు కూడా వారి వారి జాతక చక్రం, వాళ్ళ జాతక చక్రాన్ని చూసి మేము సంపూర్ణ జాతకం చూస్తూ చెప్తూ వస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి ధన నష్టం, కుటుంబ నష్టం, భార్య భర్తల సఖ్యత లేకపోవడము, ప్రేమించుకున్న వారు విడిపోవడము, పెళ్లి అయినా కూడా సంతానం కలగకపోవడము, ఆస్తి తగాదాలు, ఇలాగా బాణామతి, ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి అసూయతో చెడు ప్రయోగాలు చేయడము, ఇలాగా కుటుంబంలో అశాంతి రావడము, ఏ పని చేసినా కూడా చేదాకొచ్చి చేజారిపోవడము, ఇలాగా చూస్తూ పోతే ఎన్నో సమస్యలను మనము పరిశీలన చేసి వాటికి చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తూ వస్తున్నాము. అలాగే మేము ఈ సొసైటీలో ఎంతో గుర్తింపు తెచ్చుకోవడానికి ఈ జ్యోతిష శాస్త్రము ద్వారా ఎంతో మందికి మేలు చేస్తూ వస్తున్నాము. కొంతమంది గురువు గారు మీరు చేసిన పూజలు ఫలిస్తున్నాయి, మాకు మంచి జరుగుతుందని చెప్తూ వారు వారు తెలిసిన వ్యక్తుల్ని పిలిపించడం కూడా జరుగుతూ వస్తూ ఉంది. అలాగే ఈ జ్యోతిష శాస్త్రాన్ని ఈ మధ్య కాలము మనీ పర్పస్ గా బాగా జనాలు వాడుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఈ జ్యోతిషం అనే దాన్ని అవగాహన ఉండి లేక చెబుతూ మాలాంటి వారికి కూడా ఉన్న పేరును కూడా చెడగొడుతూ వస్తూ ఉన్నారు. అలాగా ఈ జ్యోతిష శాస్త్రంలో అనుభవం ఉందా లేదా, అసలు వాళ్ళ వ్యక్తిగత జీవితం ఏంటి, వారు నిజమైన జ్యోతిష్కులైనా వాళ్ళు చెప్పిన రెమెడీ ప్రొటెక్షన్స్ ఇంటే అది పర్ఫెక్ట్ గా అవుతుందా లేదా అని తెలుసుకొని ఈ జ్యోతిష శాస్త్రంలో సమస్యల్లో ఉన్న వారు కలిసి గురువులతో మాట్లాడి ఆ గురువు ఏ ప్రెడిక్షన్ చెప్తున్నారు, ఇది నిజమేనా అని ఒకటికి 10 సార్లు తెలుసుకొని డబ్బుని వృధా చేయకోకుండా, డబ్బు అనేది ప్రతి వ్యక్తికి చాలా ఇంపార్టెంట్ అనే విషయము, డబ్బుని వృధా చేయకోకుండా ఫోన్లలో చాలా మంది గురువులను చూసి మోసపోయి చాలా మంది గురువు గారు మీ దగ్గరికి వచ్చే ముందు కూడా మేము అనుమానం పడ్డాము, మీతో మాట్లాడే ముందు కూడా మిమ్మల్ని అనుమానించాము, మేము ఇలా జ్యోతిషం పేరుతో చాలా మంది దగ్గరికి వెళ్ళి లక్ష లక్షలు తగలేసి వాళ్ళకి ఇచ్చేసి ఇబ్బందుల పాలయ్యి లాస్ట్కి మీ మీద ఒక నమ్మకం ద్వారా మీ దగ్గరికి వచ్చిన దానికి మాకు చక్కటి రెమెడీస్ చెప్పారు, మాకు అతి తక్కువ ఖర్చు ద్వారా మాకు మంచి మార్గం చెప్పారంటూ చాలా మంది మనకి చెప్పడం అయితే జరిగింది. అలాగే లక్ష్మి అనేది వాళ్ళు వస్తుంది, రేపు పోతుంది. మనం పుట్టేటప్పుడు ఏమి తీసుకురాము, పోయేటప్పుడు ఏమి తీసుకుని పోయేది ఏం లేదు. ఉన్నంత వరకు ప్రజలకి మంచి చేస్తూ మంచి మార్గాన్ని నడిపిస్తూ, అలాగే మనకి తెలిసినది 10 మందికి సహాయం చేస్తూ 10 మందిలో మనం 10 మంచిగా బ్రతుకుతూ ఉండాలి. అంతేకాని ఒకరిని మోసం చేయాలి, డబ్బుకి ఆశపడి కాని పనిని కూడా అవుతుందని చెప్పి ఇబ్బందుల పాలు చేయకోకుండా ఇది అవునా కాదా, నిజమా లేదనే దాన్ని వాళ్ళు ముక్కుసూటిగా చెప్పేసేసి, అలాగే కొంతమంది వస్తుంటారు ఇక్కడికి. ఎలాగంటే గురువు గారు మేము ఒక వ్యక్తికి చేతబడి చేయాలి అని ఇలాగా కొంతమంది రావడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, ధర్మంగా వచ్చేసి మనం అమ్మవారు ఇచ్చిన శక్తిని ధర్మంగా వాడాలి తప్ప అధర్మంగా వాడకూడదు. ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళ.